ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో వారాహి అమ్మే మనతో స్వయంగా ఒక మాట చెప్పడానికి వచ్చేసింది. ఆ మాట ఏంటి అనేది ఆ తల్లి నోటి వెంట నుంచే విందాం. బిడ్డ, ఇదే నీకు సరైన సమయం. ఇప్పుడు నీకు ఇది వినాల్సిన మాట, తప్పకుండా విను తల్లి అని చెప్పి వారాహి అమ్మ స్వయంగా మన కోసం ఈ మాట అనేది తీసుకొచ్చింది. అమ్మవారి మాటగా మనకేం చెప్పబోతుందో అనేది ఆమె నోటితోనే విందాం. తల్లి, ఇక్కడ అన్నింటికీ సరైన సమయం వస్తుంది. సరైన సమయం వస్తే అన్నీ కూడా చక్కబడతాయి. వ్యతిరేకత అంతా కూడా నీకు అనుకూల సమయంగా మారుతుంది. నీ యొక్క ఈ చేదు సమయం అంతా కూడా తీపిగా మారుతుంది. ఆ సరైన సమయానికి ఆ సమయాన్ని మనమే మార్చుకోవాలమ్మా. నాకు ఏది మంచి సమయం తల్లి అని నువ్వు అడుగుతున్నావు కదా, సరే చెబుతా విను. ఇప్పుడు ఈ సమయాన నేను చెప్పేటటువంటి ఈ వాక్కులు వింటున్నావు కదా, అమ్మా అని పిలిచావు. నా పాదాల దగ్గర నువ్వు మొక్కిన మొక్కులన్నింటికీ కూడా నీకు ఫలితాన్ని ఇవ్వబోతున్నాను. నువ్వు చేసినటువంటి పూజలు, నువ్వు చెప్పినటువంటి మంత్రాలు, నా నామస్మరణ చేశావు కదా, ఇదే నీకు మంచి సమయం అమ్మా. మంచి సమయం కాదు అనిపిస్తే ఇన్ని మంచి శుభాలు సమయాలు జరుగుతాయా చెప్పు? కాబట్టి ఇదే నీ జీవితానికి సరైన సమయం. అనుకూలమైన మాటలు, అనుకూలమైన ఆలోచనలు చేస్తే కాలంలో విజయం తప్పకుండా నీకు అనుకూలిస్తుంది. ఇది కూడా నీకు నిరంతరం కాదు. పగలు రాత్రిలాగా కాలం మంచి చెడు చేస్తుంది. కష్టాన్ని ఆనందంగా మారుస్తుంది. అన్నీ మారుతాయి. నిన్ను ఎవరైతే వద్దు అని వెళ్ళిపోతారో వాళ్ళే నిన్ను వెతుక్కుంటూ వస్తారు. నిన్ను తక్కువ చేసిన వాళ్లే నీకోసం పరితపిస్తారు. ఈ ప్రపంచమే నిన్ను ఉదాహరణగా చెబుతుంది. నిన్ను హేళన చేస్తున్న వారు, నీలో తప్పులు వెతుకుతున్నా, నిన్ను తక్కువ చేసి చూస్తున్న వీటన్నింటినీ బదులు ఏంటో తెలుసా? నువ్వు గెలవాలి. అవును తల్లి, నీ గెలిపే అన్నింటికీ సమాధానం. నువ్వు ఏదైతే కోరి ప్రయాణిస్తున్నావో అది చేరే తీరాలి. ఆ తీరం నువ్వు చేరి తీరాలమ్మా. ఏ పనైతే నీ వల్ల కాదు అని వాళ్ళు విమర్శిస్తున్నారో వారికి బుద్ధి చెప్పేలా ఆ పనిని నువ్వు నేర్చుకోవాలి. దానిలో విజయం పొందాలి. దాన్ని నువ్వు గెలిచే చూపించాలి. అందులో నువ్వు ఎలాంటి స్థానంలో ఉండాలో తెలుసా? నీ చెయ్యి పై చెయ్యిగా ఉండాలి. నిన్ను హేళన చేసి చులకనగా మాట్లాడిన వారి చెయ్యి కింద అందుకునే స్థాయిలో ఉండాలి. అంటే నువ్వు ఏదైనా సరే, ఏ ఉద్యోగంలో ఏ ఉన్నత స్థానంలో ఉన్నా సరే వాళ్ళకి ఆ ఉద్యోగాన్ని నువ్వు కల్పించే విధంగా ఉండాలి. నిన్ను వాళ్ళు యాచించే విధంగా ఉండాలి. అంత గొప్ప స్థాయిలో నిన్ను నిలబెడతాను. నువ్వు నన్ను నాకు చేసే ఈ పూజలు, పరిహారాలు, మంత్రాలు అన్నీ కూడా నువ్వు మరవకు. అన్నింటినీ నువ్వు గుర్తుపెట్టుకొని ఏ సమయాన ఏది అవసరమో, నీకు నేను ఏ విధంగా అండగా ఉండగలనో ఆ విధంగా మంత్రాలు కానీ పరిహారాలు కానీ చెయ్యి. నీ వెంటే తల్లి నేనుండి ఆ పరిహారాన్ని నీకు అత్యంత అద్భుతంగా మారుస్తాను. అప్పుడే నీకు విజయం కలుగుతుంది. అది నువ్వు వాళ్ళకి ఇచ్చే సమాధానం. వాళ్ళు చెప్పే మాటలు చిటికలు వేసి విను. వాటిని నీ కాలి కింద తొక్కినట్టు అది నీ పు వెదుగుదలకు ఎరువుగా ఉపయోగపడుతుంది. వాళ్ళు మాట్లాడేవన్నీ అబద్ధాలు చేయాలమ్మా. అది నీ చేతుల వలనే అవుతుంది. ఓటమి అని దిగులు పడవద్దు. నువ్వు చెయ్యాల్సినవన్నీ చేశాక వచ్చే ఓటమికి అస్సలు భయపడకు. ఆ ఓటమి నీ బాధ్యత కాదు. ఓటమిని తలుచుకొని బాధపడకుండా రాబోయే గెలుపును చూసి ఆనందపడు. ఆ గెలుపు కోసం ఆరాటపడు. కాలం, నువ్వు, సమయం ఏదీ కూడా వృధా కాదు. అన్నీ నీకు అనుకూలంగా జరగబోతున్నాయి. నీ వారాహి అమ్మను నేను ఎప్పుడు కూడా నువ్వు చేసే పనిలో విజయం కల్పించేలా ఉంటాను. ఒక్కసారి నన్ను నమ్మి కొలిచిన నా బిడ్డకి ఎప్పుడూ నేను తోడుగా ఉంటాను. నీ ఇంట్లోనే నువ్వు చేసే ప్రతి పనిలో కూడా నీ ముందుంటాను. నువ్వు విజయం సాధించిన తర్వాత నువ్వు పడే ఆనందంలో కూడా నేనుంటాను. నిన్ను ఎవ్వరూ హేళన చేయలేరు. నిన్ను ఎవ్వరూ తక్కువ పరచలేరు. ఎవ్వరూ కూడా నిన్ను చులకనగా మాట్లాడలేరు. నీ కష్టానికి ప్రతిఫలంగా నీ విజయాన్ని నీకు బహుమతిగా ఇస్తున్నాను. నీ గెలుపుని నువ్వు అందుకో. ఇక నుంచి కూడా ఏది నా వల్ల కాదు, ఏది నువ్వు చేయలేవు అన్న వాళ్ళకి సమాధానం ఇదే అవ్వాలి. కాబట్టి ఏదైనా సరే నీ తల్లి వారాహి అమ్మ ఉంది అనే నమ్మకంతో ప్రయత్నించు. నీ అమ్మ నామాన్ని, నీ అమ్మ చెప్పే తిరునామాలు కానీ వజ్రఘోషం ఇలాంటివన్నింటినీ నువ్వు చేసే పనిలో నీకు ధైర్యం కోసం చెప్పుకుంటూ ఉండు. నేనే నీ ఒంట్లో ఉండి ఇవన్నీ కూడా జరిపిస్తాను. కాబట్టి ఎప్పుడు దిగులు పడవద్దు. నువ్వు విజయానికి ఒక నువ్వంటే చాలా ఇష్టమమ్మా. ఆ విజయం నీ సొంతం అవబోతుంది. ఇక విజయం అంటే నువ్వే, నువ్వంటే విజయం అనే విధంగా నువ్వు చేసే ప్రతి పని కూడా నీకు సక్సెస్ అయ్యి నిరూపిస్తుంది. నిన్ను చూసి అసహ్యించుకున్న వాళ్ళే నిన్ను చూసి గౌరవించేలా చేసి చెయ్యి. ఆ విజయాన్ని నీకు నేను కల్పిస్తాను. నువ్వు నన్ను తలుచుకొని ఏ పనినైనా మొదలుపెట్టు, నీకు అత్యంత అద్భుతంగా విజయాన్ని కల్పిస్తాను. ఇదే తల్లి, ఇదే ఈ ధైర్యాన్ని, ఇలాంటి గెలుపునే నీ నుండి నేను కోరుకుంటున్నాను. కాబట్టి ధైర్యంగా ప్రయత్నించి చూడు, అన్నింటిలో విజయం పొందు. జై వారాహి మాత.